Hi friends, Durga Fashion world all things available అండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూపిస్తున్నది కొత్త కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. డోలా సిల్క్ సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. మొత్తం సిల్వర్ వీవింగ్ అండి. ఎక్సలెంట్ కలర్స్, సూపర్ అంటే సూపర్ కలర్స్, ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి పళ్ళు పాటు, ఓకేనా? పళ్ళు పాటు అండి అది. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. సూపర్ కలెక్షన్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ వాట్సాప్, నా నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా ఉంటుంది. సూపర్ కలెక్షన్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్ వచ్చేసి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, అందుకే తక్కువ మార్జిన్ వేసేసుకొని ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం సిల్వర్ వీవింగ్ అండి. అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడు, వీవింగ్ వచ్చేసిందండి. అది ప్రింట్ కాదండి, వీవింగ్. అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవద్దండి. ఇంత 600కే చేసాను, 550కే అండి. 550 free shipping. నాకు అసలు ఏం మిగలదండి ఇందులో. నేను కస్టమర్ని బిల్డ్ చేసుకోవడానికి తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నాను. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, బిగినర్స్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అవి వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ అండి. సీ గ్రీన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ కలర్స్ అండి. వైట్ డోలా సిల్క్ అండి. మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చేసింది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో ఆర్డర్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. 4 కలర్స్ అవైలబుల్ అండి ఇందులో. సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో ఆర్డర్ చేయండి. నా వీడియోను స్కిప్ చేయొద్దండి, అసలు లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి next collection, visco digital print అండి. విస్కోలో డిజిటల్ ప్రింట్, సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఇవి వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిజిటల్లో విస్కో జార్జెట్ డిజిటల్ ప్రింట్ అండి. జార్జెట్ అయితే కాదు, సిల్క్ లాగా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ అండి. విస్కోలో డిజిటల్ ప్రింట్ అలా అంటారు. క్లాత్ వచ్చి సూపర్గా ఉంది. సిల్క్ క్లాత్ అయితే కాదండి, డోలా సిల్క్ క్లాత్ అయితే కాదండి, ఇది వేరే క్లాత్. సూపర్గా ఉంది. మొత్తం వీవింగ్ వచ్చేసింది. డిజిటల్ ప్రింట్ అండి. మీకు వెనక్కి పాట తెలిసిపోతుంది. డిజిటల్ ప్రింట్లో అండి ఇది. మొత్తం వీవింగ్ వచ్చేసింది. డోలా సిల్క్ అయితే కాదు, విస్కో డిజిటల్ ప్రింట్ అని అంటారండి శారీస్ని. సూపర్ కలెక్షన్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బ్లూకి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఎక్సలెంట్ కలర్స్ అండి ఇవి, సూపర్ కలర్. అసలు చూస్తేనే తీసుకెళ్ళిపోతారు ఆడవాళ్ళకి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. సూపర్ కలెక్షన్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సూపర్గా ఉంది కలర్ మాత్రం. ఇందులో వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్ అండి. మొత్తం ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క శారీ అండి ఇది. అలా అన్నీ ఒకటే మోడల్ అట్లా ఏం రావండి, ఒక్కో మోడల్ అండి, ఒక్కో మోడల్ డిజిటల్ ప్రింట్లో మారిపోతాయి ఫ్లవర్స్ వచ్చేసి. 5 కలర్స్ అవైలబుల్ అండి. పర్పుల్ కలరు, లైట్ పింక్కి పిస్తా గ్రీన్ కలరు, లైట్ బ్లూకి పింక్ కలరు, ఇది వచ్చేసి నావీ బ్లూకి లైట్ పింక్, పాల పింక్ కలర్ అండి. 4 కలర్స్ అండి, 4 కలర్స్ అవైలబుల్ అండి. చాలా సూపర్గా ఉన్నాయి కలెక్షన్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేయండి. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. బయట 800, 850 అలా ఉన్నాయి. చెప్పాను కదండి, కస్టమర్ని బిల్ చేసుకోవడానికి తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నానని. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. నేనే మార్జిన్ అసలు పెట్టుకోలేదండి, తక్కువ మార్జిన్ పెట్టేసుకొని ఇచ్చేస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి. కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సూపర్గా, సూపర్ కలెక్షన్, చాలా బాగున్నాయండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా ట్రెండింగ్లో ఉండే మోడల్స్ అండి. డోలా సిల్క్లోనే వీవింగ్ లైన్స్ వచ్చాయి. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ అండి. నావీ బ్లూకి పింక్ బార్డర్ అండి ఇది. ఆ లైన్స్ చూపిస్తున్నాను కదా, అవి వచ్చేసి ప్రింట్ కాదండి, వీవింగ్ అండి. మొత్తం వీవింగ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లూకి నేరేడు పండు కలర్ లాగా ఉంది, పింక్ కాదు, నేరేడు పండు కలర్. నేరేడు పండు కూడా కాదండి, మెరూన్ కలర్ అనుకుంటున్నా. బ్లూకి మెరూన్ బార్డర్. అది బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీటర్ ఇచ్చాడండి. బాగా కొంచెం లావు ఉన్నటోళ్ళకైనా బాగా సెట్ అవుతుంది. మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు ఒకటే పరి. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలెక్షన్. ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ చాలా సూపర్గా ఉన్నాయి. దూరాన్ని చూస్తే పట్టు శారీస్ లాగా అనిపిస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. సూపర్ కలెక్షన్ అండి. డోలా సిల్క్లోనే ఇదొక వెరైటీ అండి. వీవింగ్ వచ్చినాయి, వీవింగ్ లైన్స్ అండి మొత్తం. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేయండి. ఇందులో వచ్చేసి 4-5 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. స్కిప్ చేయొద్దండి, నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళకు సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువలో ఇచ్చేస్తున్నాను, బయట 600-700 అలా అమ్మేస్తున్నారు. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది నేరేడు పండు కలర్కి బ్లూ కలర్ అనుకుంటా, సీ గ్రీన్ అండి. అది మెరూన్ కలర్కి గ్రీన్ బార్డర్, పర్పుల్ కలర్కి ఎల్లో బార్డర్ అండి. ఇంకోటి చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. పర్పుల్ కలర్ అయితే చూడండి సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇది సీ గ్రీన్కి పింక్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో ఆర్డర్ చేయండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. Thank you for watching అండి. చూసినందుకు thank you.